ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని దేశంలోనే ఒక అత్యుత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్పిన మాటలైతే అటు అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాయని చెప్పుకోవచ్చు. పిఠాపురంలో రాష్ట్రంలోనే తొలిసారిగా పైలట్ ప్రాజెక్టుగా సాలిడ్ అండ్ లిక్విడ్ రీసోర్స్ management ఆధ్వర్యంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ని అయితే పిఠాపురంలో ప్రారంభించడం జరిగింది. దానికోసం స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ కన్వీనర్ శ్రీనివాస్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఈ పైలట్ ప్రాజెక్ట్ పిఠాపురంలోనే పెట్టడానికి కారణం ఏంటి?
So this is a project called Solid and Liquid Resource Management, where we don't want garbage dumping ground. So all garbage, whatever is going to dumping ground, is get burnt. To avoid that, the new concept called Solid and Liquid Resource Management concept we want to introduce in Andhra Pradesh. Our Deputy CM sir wants to implement this project in his constituency and understand how this project is running. Based on that, it will be taken to entire Andhra Pradesh. For that, 52 Gram Panchayats are available in Pitapuram constituency. From here, we selected the first Gram Panchayat and we launched the project today morning. So based on this, we will get a lot of lessons. Based on this, we will take forward to remaining 51 Gram Panchayats also. And based on this, we are going for a municipal, Pitapuram municipality and Gollapuralu Nagar Panchayat. So that means this whole constituency will be garbage free constituency, we can declare easily. Based on this formula, whatever the system we created, same thing will be replicated in entire Andhra Pradesh, all constituency.
Garbage free కాన్స్టిట్యున్సీగా పిఠాపురాన్ని తీర్చిదిద్దుతామని చెప్తున్నారు. అంటే ఈ పిఠాపురం నియోజకవర్గంలో దీనికి సంబంధించిన ఏ ఏ పరికరాలు కానీ వాహనాలు కానీ మీరు సప్లై చేయడం జరిగింది. పంచాయతీల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
పంచాయతీ నుంచి అయితే రెస్పాన్స్ చాలా బాగుంది సార్. ఇక్కడ సంబంధించి నియర్లీ ఒక 700 కుటుంబాలు నివసిస్తున్నాయండి. వాళ్ళందరికీ కూడా ఈరోజు డోర్ టు డోర్ డస్ట్బిన్స్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ కలెక్ట్ చేయడం కోసం డైలీ కూడా ఇక్కడ నియర్లీ ఒక 21 మెంబర్స్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఒక్కొక్క వెహికల్ కూడా ఒక 5 మెంబర్స్ అనేవాళ్ళు మనకి కలెక్షన్ కోసం వెళ్ళడం జరుగుతుందండి. దీనికోసం కొత్తగా ఒక షెడ్ కూడా అక్కడ నిర్మించడం జరుగుతుంది సార్ త్వరలోనే. ఈరోజు 12 o'clock నుంచి డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. రేపు మార్నింగ్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది సార్.
53 పంచాయతీలు అయితే ఈ నియోజకవర్గంలో ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత తన నియోజకవర్గాన్ని మొత్తం ఆదర్శవంతంగా తీసుకుని ఇక్కడ ప్రయోగాత్మకంగా ఈ ప్రాజెక్ట్ని నిర్వహించి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్ట్ని అమలు చేసే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఉదయం ఎమ్మెల్సీ హరిప్రసాద్ అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీనివాసన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్, వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, ఫక్రుద్దీన్ పాలెం నుంచి.